ఒక ఊరిలో ఒక పెద్ద అరణ్యానికి అంచున ఒక తెలివైన పాము నాగ నివసించేది. నాగ ఎవరినీ హాని చేయకుండా నిశ్శబ్దంగా తన జీవితాన్ని గడిపేది. అది ఒక పెద్ద వటవృక్షం కింద ఉండేది, గ్రామస్తులను ప్రశాంతంగా పరిశీలించేది. ఒకరోజు కొంతమంది అల్లరి పిల్లలు నాగను చూసి రాళ్లు విసరడం ప్రారంభించారు. నాగ వారికి బలమైన ప్రతిస్పందన ఇవ్వగలుగుతూనూ ఎవరినీ హాని చేయకూడదని శాంతంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. తరువాతి రోజుల్లో కూడా వారు అదే పనిని కొనసాగించేవారు. ఆ సమీపంలో నివసిస్తున్న ఒక ముని ఈ ఘటనను గమనించాడు. అతను నాగ దగ్గరకు వచ్చి, ఎందుకు వారికి తిరిగి సమాధానం ఇవ్వలేదు అని అడిగాడు. నాగా మృదువుగా సమాధానమిచ్చింది. నేను ఎవరినీ హాని చేయదలచుకోలేదు. శాంతియుతంగా ఉండాలనుకుంటున్నాను. అప్పుడు ముని ముసురుగా నవ్వి చెప్పాడు. శాంతియుతంగా ఉండటం మంచిదే, కాని నీమీద హింస జరుగుతున్నప్పుడు నువ్వు దానిని అడ్డుకోవాలి. కాటేయకూడదు, కాని హిస్ చేస్తూ భయపెట్టాలి. నాగముని మాటలు గమనించి ఆ తర్వాతీసారి పిల్లలు రాళ్లు విసిరినప్పుడు అది తన తల పైకి ఎత్తి గట్టిగా హిస్ అంటూ శబ్దం చేసింది. పిల్లలు భయపడి అక్కడి నుంచి పారిపోయారు. ఆ తరువాత నుండి గ్రామస్తులు నాగను గౌరవించసాగారు. అది వారికి హాని చేయదని అర్థం చేసుకున్నారు. వారు కూడా నాగ కోసం ఆహారం పెట్టడం ప్రారంభించారు. నీతి: మంచితనం అవసరం, కానీ మన మీద అణచివేయబడే పరిస్థితుల్లో మనం ధైర్యంగా నిలబడాలి. హాని చేయకూడదు, కాని మన రక్షణకు అవసరమైనంత మాత్రం చేయాలి.